అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న the Karimnagar cooperative అర్బన్ బ్యాంక్ ఎన్నికల పర్వం ఎట్టకేలకు మొదలైంది. నేడు అనగా అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున అర్బన్ బ్యాంక్ చైర్మన్, డైరెక్టర్ల ఎన్నికకు నామినేషన్లను స్వీకరించారు. ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ కాలం తర్వాత జరుగుతున్న ఈ ఎన్నికల్లో చైర్మన్, డైరెక్టర్ల పదవుల కోసం అనేక మంది అభ్యర్థులు పోటీ పడడం గమనార్హం. అర్బన్ బ్యాంక్ ఎన్నికల నామినేషన్ మొదటి రోజు మాజీ అర్బన్ బ్యాంక్ చైర్మన్ కర్ర రాజశేఖర్ గారు పన్నెండు మంది సభ్యులతో చైర్మన్, డైరెక్టర్ పదవులకు నామినేషన్ దాఖలు చేశారు. కర్ర రాజశేఖర్ గారితో పాటుగా నామినేషన్ దాఖలు చేసిన వారిలో తాడా వీరారెడ్డి, బండి ప్రశాంత్ దీపక్, బొమ్మరాతి సాయికృష్ణ, దేశ వేదశ్రీ, ముద్దసాని శ్వేత, వరాల జ్యోతి, అడబోయిన శ్రీనివాస్ రెడ్డి, బాషెట్టి కిషన్, ఎండి సమయుద్దీన్, తాటికొండ భాస్కర్ గారు నామినేషన్ దాఖలు చేశారు. అలాగే మరికొందరు ఇండివిజువల్ గా నామినేషన్లను దాఖలు చేసినట్లు తెలిసింది. ఈ సందర్భంగా అర్బన్ బ్యాంక్ మాజీ చైర్మన్ కర్ర రాజశేఖర్ గారు తన ప్యానల్ తో కలిసి మీడియాతో మాట్లాడుతూ ఆసక్తికర అంశాలను వెలుబుచ్చారు. వారి మాటల్లోనే విందాం. ఈ సందర్భంగా మా ప్యానల్ను గెలిపించాలని కోరారు.
సంఘం మద్దతు తెలుపుతాను. నా మద్దతు వద్దు నీకు, సంఘం కావాలి. రెండు వేల ఏడు నుంచి పదిహేడు వరకు పది సంవత్సరాల కాలంలో అరవై కోట్ల డిపాజిట్లను తీసుకొచ్చి ఎనభై కోట్ల పైచీలకు బ్యాంకును చేయడం జరిగింది. అలాగే హైకోర్టు స్టే ద్వారా ఎన్నికలు ఆగిపోయిన తర్వాత రెండు వేల పదిహేడు తర్వాత దాదాపు ఎనిమిదిన్నర సంవత్సర కాలం పిఏసి పాలన కొనసాగింది. దానిలో ఈ ఎనిమిదిన్నర సంవత్సర కాలంలో తొమ్మిదిన్నర కోట్ల రూపాయలు మాత్రమే డిపాజిట్ రావడం జరిగింది. ఎందుకంటే పాలకవర్గం ఎవరైతే గౌరవ సభ్యులకు నమ్మకం ఉంటుందో అప్పుడే వాళ్ళు డిపాజిట్ రావడం జరుగుతుంది. మేము బ్యాంకు నేను చైర్మన్ అయిన తర్వాత దీన్ని కంప్యూటర్ కంప్యూటరైజేషన్ చేసి ఆధునీకరించి బ్యాంకు ఏదైతే మన సభ్యులకు కానీ ఖాతాదారులకు కానీ లోన్లు తీసుకునే వాళ్ళకు కానీ సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి బ్యాంకును పురోభివృద్ధి బాటలో తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు కూడా మా ప్యానల్ను పన్నెండు మంది డైరెక్టర్లు పోటీ చేస్తున్నారు. తొమ్మిది జనరల్, రెండు మహిళ, ఒక ఎస్సీ. మా యొక్క పన్నెండు మంది ప్యానల్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్ళీ నేను చైర్మన్గా అయితే తప్పకుండా బ్యాంకును ఈ ఐదేళ్ల కాలంలో రెండు వందల కోట్లకు తీసుకుపోతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క కరీంనగర్ ప్రజలకు ఎప్పుడు కానీ నమ్మకం ఉన్నప్పుడే వాళ్ళు బ్యాంకులో డిపాజిట్లు పెడతారు. నమ్మకం లేనప్పుడు బ్యాంకులో డిపాజిట్లు పెట్టరు. బ్యాంకు ఎప్పుడు కూడా నమ్మకం ఉన్నప్పుడు అభివృద్ధి చెందుతుంది, లేకపోతే తిరో తిరోగమనం దిశలో ఉంటుంది. అందుకే గౌరవ సభ్యులందరూ కూడా దీన్ని గమనించి గతంలో మేము చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని మా యొక్క ప్యానల్ యొక్క పన్నెండు మందిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏ పార్టీ నుండి చేస్తున్నారు?
పార్టీ అనేది ఈ యొక్క సహకార వ్యవస్థలో పార్టీ బేస్డ్గా పార్టీ గుర్తుల మీద ఉండదు. అందుకే నేను రాజశేఖర్ అని ప్యానల్ పెట్టుకోవడం జరిగింది. దానిలో నాతో ఉన్నటువంటి పాత దాదాపుగా ఎనిమిది మంది డైరెక్టర్లు, నాతో పాత తొమ్మిది మంది డైరెక్టర్లు పాత వాళ్ళు ఉన్నారు. కొంతవారికి ముగ్గురికి కొత్త వారికి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా పార్టీ బేస్ లేకుండా రాజశేఖర్ ప్యానల్ ఉంటుంది. దానిలో మాకు అన్ని పార్టీల వారు మద్దతు ప్రకటించిండ్రు. మాకు అన్ని పార్టీల వారు కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే దీనిలో పార్టీ వస్తే రాజకీయం అనేది ఉండదు. కాబట్టి నేను ఒకటి మా యొక్క పన్నెండు మంది కలిసి ఈ యొక్క డిసిషన్ తీసుకొని పార్టీ రహితంగానే ఎన్నికలకు పోవడం జరుగుతుంది.
బ్రాంచీలు ఏమైనా విస్తరిస్తారు?
డిపా డిపాజిట్లు వచ్చినప్పుడు ఏంటంటే బయట లోనింగ్ ఇవ్వకపోతే డిపాజిట్దారులకు మనం మిత్తి చెల్లించవలసి ఉంటుంది. అందుకే లోనింగ్ను కొన్ని ఏదైతే బయట కార్పొరేట్ బ్యాంక్స్ ఉన్నాయో ఆ తరహాలో ఓడీ కానీ క్యాష్ క్రెడిట్స్ కానీ, అలాగే ఇప్పుడు ఇరవై లక్షలు ఇస్తున్నటువంటి దాన్ని మంచి సెక్యూరిటీ పెట్టుకొని ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా లోన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే బ్రాంచెస్కు ఆల్రెడీ గంగాధర్లో అప్పుడు చేసినటువంటి కృషితోనే గంగాధర్లో బ్రాంచ్ రావడం జరిగింది. తర్వాత ఇప్పటికి రెండు బ్రాంచులు లైసెన్స్ అప్లై చేసి ఉన్నది. తప్పకుండా ఈ యొక్క మా ఐదేళ్ల కాలంలో దీన్ని ఒక పది బ్రాంచులు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జమ్మికుంట బ్రాంచ్ చాలా రోజులకైనా పెండింగ్గా ఉంది. అది ఎందుకు పెండింగ్ ఉంది?
జ Jammikunta Jammikunta branch already licence apply చేయడం జరిగింది.
అది అవుతుందా కదా?
దాన్ని కూడా ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ఎన్నికలు జరిగిన తర్వాత మేము విజయం సాధించిన తర్వాత తప్పకుండా ఆ బ్రాంచ్ను త్వరితగతినే లైసెన్స్ తీసుకొచ్చి మా బ్రాంచ్గా ఏర్పాటు చేసి అభివృద్ధి చెందడం జరుగుతుంది.
దొంగ ఓట్లు బాగా ఉన్నాయని ప్రచారం జరుగుతుంది.
దొంగ దొంగ ఓట్లు అనేది అర్బన్ బ్యాంకులో ఉండవు. ఎందుకంటే ఐదు వందల యాభై రెండు రూపాయలు కట్టిన వాళ్ళే సభ్యత్వం ఇస్తారు. దానిలో ఐదు వందల యాభై రెండు కట్టంది వట్టిగానైతే వాళ్ళ ఎంప్లాయీస్ రాయరు కదా. ఏదున్నా కూడా తర్వాత పదహారు పదిహేడు వేల ఓట్లు ఉన్నది. సహకార శాఖ వాళ్ళు కమిషనర్ ఆదేశాల మేరకు వాళ్ళు ఇంటింటికి సర్వే చేసి వాళ్ళు ఆధార్ కార్డు నమోదు చేసుకొని ఆధార్ కార్డు ఎవరైతే ఇచ్చిండ్రో వాళ్ళయే ఓట్లు నమోదైనాయి, మిగతా వారి అన్నీ చనిపోయినాయి. ఆధార్ కార్డు నమోదుగా అన్ని వాటి వాటి అన్నీ తీసివేయడం జరిగింది. ఇప్పుడు తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఏడు ఓట్లు మాత్రమే ఉన్నాయి. దీన్ని బట్టి దొంగ ఓటు అనేది ఉండదు. ఎందుకంటే సర్వే జరిగిన తర్వాత ఆధార్ కార్డు సబ్మిట్ చేసిన తర్వాతనే ఈ యొక్క ఓట్లు నమోదు చేయడం జరిగింది, ఓటర్ లిస్ట్ ఫైనల్ చేయడం జరిగింది.
ఇప్పుడు కట్ ఆఫ్ జూన్ థర్టీయత్ వరకు కట్ ఆఫ్ చేసి చాలా మందికి ఓటు హక్కు కానీ పోటీ చేసే హక్కు కానీ రాకుండా చేసిర్రు అన్నది ఒక ఆరోపణ ఉంది.
అది సహకార శాఖ వాళ్ళు బ్యాంకు వాళ్ళు చూసుకోవాల్సిన విషయం. మేము అధికారం పాలకవర్గంలో లేము ఒకటి. తర్వాత ఏంటంటే సహకార శాఖ ఆదేశాల మేరకు ఏదైతే ఓటర్ లిస్ట్ ఇక్కడ కట్ చేసి తీసుకోమన్నా రమ్మన్నారో ఇది దాదాపు రెండు మూడు నెలల నుంచి ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి అప్పటి వరకు కట్ ఆఫ్ చేసుకున్నారు. దాన్నే అఫీషియల్గా కోఆపరేటివ్ ఎలక్షన్ కమిషన్ ఉన్నది కాబట్టి వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది తప్పితే ఇందులో ఎవరి ఉద్దేశం లేదు, మా ప్రమేయం లేదు ఇందులో.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు All Force Colleges, Paramita Schools, Sri Chaitanya Colleges, Tejas Junior College and Defence Academy, S V J C Colleges, Saint George International C B S E School and Paradise Schools, Maner Schools, Oxford Schools, Atom Classes Tuitions and Coaching, Housing Board చౌరస్తా, Bansal Classes Junior College, Karimnagar. మీరు చూస్తున్నది TD news KNR. కార్యక్రమం సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.